అందరికీ నమస్కారం అండి. మాతృదేవోభవ మానసిక వికలాంగుల అనాథాశ్రమం. ఈరోజు మాతృదేవోభవ మానసిక వికలాంగుల అనాథాశ్రమంలో పుట్టినరోజు వేడుకలు జరుపుకుంటున్నటువంటి దిండు శంకర్ గౌడ్ గారి పుట్టినరోజు సందర్భంగా ఈ యొక్క అభాగ్యులందరికీ కూడా విశేష అన్నదాన కార్యక్రమం చేస్తూ ఉన్నారు. మరి పుట్టినరోజు వేడుకలు జరుపుకుంటున్నటువంటి దిండు శంకర్ గౌడ్ గారు, మీరు ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని, సదా ఆ భగవంతుడు నిండు నూరేళ్లు ప్రసాదించాలని మాతృదేవోభవ శ్రీ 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 సహస్రలింగేశ్వర దివ్యక్షేత్రంలో కూడా ప్రత్యేకమైన పూజలు నిర్వహించి మరి ఆ భగవంతుడు మీకు నిండు నూరేళ్లు ప్రసాదించాలని మాతృదేవోభవ ఆశ్రమం తరపు నుంచి ఈ యొక్క 125 మంది అభాగ్యుల ద్వారా కోరుకుంటూ, మరి ఈరోజు అన్నదాతలు అయినటువంటి మరి దిండు శంకర్ గౌడ్ గారి పుట్టినరోజు సందర్భంగా మరి ఈరోజు వారి మిత్రులైనటువంటి సరికొండ బాలకృష్ణ గౌడ్ గారు మరి ఏదో ఒక మంచి కార్యక్రమం చేయాలి, మరి ఇక్కడ ఉన్నటువంటి మాతృదేవోభవ ఆశ్రమంలో ఉన్నటువంటి ఈ యొక్క అభాగ్యులందరికీ కూడా విశేష అన్నదాన కార్యక్రమం నిర్వహిస్తూ ఉన్నారు. కాబట్టి మరి ఈరోజు అన్నదాతలు అయినటువంటి సరికొండ బాలకృష్ణ గౌడ్ గారికి మరియు వారి యొక్క కుటుంబ సభ్యులందరికీ కూడా ఆ పరమేశ్వరుని ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని మాతృదేవోభవ ఆశ్రమం తరపు నుంచి తెలియజేసుకుంటూ, మరి ఇంకా ఎవరైనా ఇలాంటి కార్యక్రమాలు చేయాలనుకుంటే మీ పుట్టినరోజులు కావచ్చు, పెళ్లి రోజులు కావచ్చు, లేదా ఏదైనా ఇలాంటి కార్యక్రమాలు ఉన్నప్పుడు ఈ యొక్క మానసిక వికలాంగుల మధ్యన జరుపుకొని ఈ యొక్క అనాథల ఆకలి తీరుస్తారని తెలియజేసుకుంటూ మీ Matrudevobhava Anadha Ashramam.